నమస్తే, welcome to KSS Telugu Times. నేను మీ Vamsikrishna. YSR Congress party social media Jaganmohan గారికి తెలియకుండా, జగన్ రెడ్డికి తెలియకుండా ఈ సోషల్ మీడియా అనేది ఎప్పుడు కూడా పనిచేయదు. వాస్తవంగా సోషల్ మీడియాలో ఏ పోస్టులు పెట్టినా సరే జగన్మోహన్ రెడ్డి గారికి అందులో ప్రమేయం ఉంటుంది. ప్రమేయం లేకుండా ఒక అడ్మిన్కి సంబంధించి, ఒక అడ్మినిస్ట్రేటివ్కి సంబంధించి అలా వర్క్ జరగదనమాట. నేను YSRCP సోషల్ మీడియా ఇక దిగజారదు, ఇక నీచానికి పాల్పడదు అనుకున్న ప్రతిసారి అంతకన్నా హీనంగా, అంతకన్నా హేయంగా, అంతకన్నా దౌర్భాగ్యంగా దిగజారిపోతూ ఉన్నటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, YSR social media, YSRCP social media కావచ్చు, ఏదైనా సరే వాళ్ళు చేసేటటువంటి అబద్ధ ప్రచారాలు, వాళ్ళు చేసే అసత్య ప్రేలాపనలు, వాళ్ళు వాగే వాగుడు అంతా చెత్త అనమాట. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరు వాళ్ళు గొప్పలుగా చెప్పుకుంటూనో లేదంటే వాళ్ళు చేసే సోషల్ మీడియాలో పేజీలన్నీ కూడా యాక్చువల్గా వాళ్ళు చేసేదంతా ఎదవ పని, అది కూడా జనాల డబ్బులతోటి. అది ఎందుకు అంటున్నా అంటే వాళ్ళ సోషల్ మీడియా పేజీలన్నీ కూడా అంతంత వ్యూస్ అంతంత రావటానికి కారణం ఏంటంటే పెయిడ్ ప్రమోషన్లు. దాదాపు కోటి రూపాయల వరకు కూడా ఖర్చులు పెట్టి, లక్షల్లో ఖర్చులు పెట్టి ఒక్కొక్క పేజీకి వాళ్ళ సోషల్ మీడియా పేజెస్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా వ్యూస్ పర్చేజ్ చేస్తున్నారు గూగుల్ సంస్థల ద్వారా, పెయిడ్ ఆర్టిస్టుల ద్వారా పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకొని ప్రమోట్ చేయించుకుంటారు, ఇంకా పెయిడ్ ప్రమోషన్లు చేయించుకుంటారు, ఆర్టిస్టులను తీసుకొస్తారు, దింపుతుంటారు, వాళ్ళ ఇష్టం. అది కూడా వాళ్ళ సొమ్ము కాదు కదా, జనాల డబ్బు కదా. ఆ డబ్బుని నాశనం చేస్తుందండి యథవ ప్రభుత్వం అని వాస్తవంగా చెప్పాలంటే. ఈ సజ్జల గాడు ఎవడైతే ఉన్నాడో సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా, వాడొక పనికి మాలిన పోరంబోకు వెధవ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటున్నా అంటే యాక్చువల్గా ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటుంది చూడండి, పైన అంటే స్క్రీన్లోనే డిస్ప్లే అవుతూ ఉంటుంది, ఇటు కానీ ఇటు కానీ ఎక్కడన్నా కానీ డిస్ప్లే అవుతూ ఉంటుంది చూడండి. YSR Congress party Twitter page అనమాట అది. ఆ ట్విట్టర్ పేజ్లో నేను ఒకసారి చదివి వినిపిస్తాను, ఎందుకంటే అది వీడియో కూడా చూపించేవాడిని, వాళ్ళు పోస్ట్ చేసినటువంటి వీడియో కూడా చూపించడానికి, ఎందుకంటే కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారం రక్తసిక్తంగా ఉండటం కానీ రక్తమయమైనటువంటి వాళ్ళని కానీ చూపించకూడదు అనమాట. ఆ గైడ్లైన్స్ ప్రకారం నేను ఓన్లీ వాళ్ళు పోస్ట్ చేసినటువంటి రాతలను మాత్రమే నేను స్క్రీన్ షాట్ రూపంలో పెట్టాను. అది చదివి వినిపిస్తా చూడండి. జనసేన టీడీపీల అరాచకాలు, అనైతిక పొత్తులు, వారు ప్రజలను వంచించే ఎత్తుగడలను నిరంతరం ప్రశ్నిస్తున్న జర్నలిస్ట్ శంకర్ మీద నిన్న రాత్రి ఏకంగా దాడికి తెగబడ్డారు. పచ్చముఠాయి లాంటి దాడులు ప్రజాస్వామ్యానికి విఘాతం. ఎల్లో మీడియా చేసే అరాచకాలను ప్రశ్నిస్తే తట్టుకోలేక జర్నలిస్టుల మీద ఇలాంటి దాడులు చేస్తున్నారు. ఓకే, స్క్రీన్ షాట్ చూస్తూనే ఉన్నారు కదా. ఇది చెప్పాను కదా, ఎధవలు అనమాట. వాళ్ళే ఎధవలు, ఇంకొక మంచోడిని ఎధవలని చిత్రీకరించడానికి చేసే ప్రయత్నం అనమాట ఇది. వాస్తవంగా ఏమి రాశారండి, ఒక జర్నలిస్ట్ని అరాచకంగా అనైతికంగా అంట ప్రజల్ని వేధిస్తూ ఎల్లో మీడియా అంటే తెలుగుదేశం జనసేన చేసే అరాచకాలను ప్రశ్నించినటువంటి జర్నలిస్ట్ శంకర్ని దాడి చేశారంట. యాక్చువల్గా జరిగింది ఇప్పుడు నేను మీకు స్క్రీన్ రికార్డింగ్ చూపిస్తా. ఇప్పుడు అంతెందుకు, ఇప్పుడే జస్ట్ నో ఇప్పుడే నేను మీకు స్క్రీన్ రికార్డింగ్ ఒకటి చూపిస్తా. వీళ్ళు ఏదైతే పోస్ట్ చేశారో ఈ జర్నలిస్ట్ శంకర్ అని ఎవరన్నా కానీ, అది జరిగింది తెలంగాణలో. వాడు జర్నలిస్ట్ అంటే మనం తన్నులు తిని ఇప్పుడు బాధపడుతున్నాడు అనుకోండి, అసలు మనం కించపరిచేటట్టు మాట్లాడకూడదు. ఆ జర్నలిస్టు లేడీస్ గురించి అసభ్యంగా మాట్లాడాడు. ఆడవాళ్ళ గురించి అసభ్యంగా మాట్లాడితే ఆ మాటల్ని పట్టుకొని లేడీస్ అందరూ తరిమి తరిమి కొట్టారనమాట. అది తెలంగాణలో జరిగింది. కొంతమంది తెలంగాణ సోషల్ మీడియా వాళ్ళు ఏం చేస్తున్నారంటే బీఆర్ఎస్ వాళ్ళు దాడి చేపించారు జర్నలిస్టుల పైన అని, కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు చేపించారని ఈ రకంగా చెప్తున్నారు. ఇప్పుడు నేను చూపించే ఫుటేజ్ సీసీటీవీకి సంబంధించినటువంటి ఫుటేజ్, లేడీస్ తరుముతా వాళ్ళని వెంటబడి కొట్టడం చూడొచ్చు, చూపిస్తాను. ఆ తర్వాత సోషల్ మీడియా పతితులు ఉన్నారు కదా, సోషల్ మీడియా ycp పతివ్రతలు, వాళ్ళ గురించి కొన్ని కబుర్లు చెప్తాను. ఓకే, ముందైతే ఈ వీడియో చూడండి. ఇక్కడ స్క్రీన్ పైన వీడియో రికార్డ్ అవుతూ ఉంటుంది. మీరు ఆ రికార్డింగ్ ఏదైతే ఇప్పుడు వస్తుందో ఆ వీడియో చూడండి. చూస్తున్నారు కదా వీడియోలో, నేను చూపిస్తూనే వాయిస్ ఇస్తూ ఉంటాను. చూస్తున్నారు కదా వీడియోలో, ఇక్కడ రికార్డింగ్ అయ్యే అంశం కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. ఇదిగోండి, రాత్రి నుండి నేను చెప్పేది ఇదేరా గులాబీ గాడిదలు. మహిళలపై దురుసుగా ప్రవర్తించడంతో శంకు గజ్జిని చితకబాదారు. శంకర్ అనేవాడిని చితకబాదారంటే ఇక్కడ సోషల్ మీడియాలో రాశారు గులాబీ గాడిదలని. దీంట్లో ఏది నిజం? ఒక మీడియాకు చెందిన జర్నలిస్ట్ను కొంతమంది తరుముతూ కొట్టారు. దాడికి సంబంధించిన సీసీటీవీ విజువల్స్ చూస్తే అతడిని మహిళలు తరుముతున్నట్లుగా క్లియర్గా కనిపిస్తుంది. చూశారు కదా, అక్కడ మహిళలందరూ కూడా ఆ సీసీటీవీ ఫుటేజ్లో పరిగెత్తుకుంటూ రావటం, అది తెలంగాణలో జరిగింది. కనబడుతుంది కదా సీసీటీవీ ఫుటేజ్ మొత్తం కనబడుతుంది కదా. ఇప్పుడు చెప్పరా పిల్ల సజ్జల, what to do what not to do. జనాల్ని పిచ్చి గొర్రెలు అనుకుంటున్నావంటారా ఎదవ పోరంబోకు వెదవ.
జనాలు అంత పిచ్చోళ్ళ? అంటే మీరేది చెప్తే అది నమ్మేస్తుంటారా? మీరు చేసేదే తప్పుడు ప్రచారం. పథకాలు ఇస్తున్నాం, అది ఇస్తున్నాం, ఇది ఇస్తున్నాం అని చెప్పి మభ్యపెట్టి జనాల కల్లా గంతలు కట్టి చేసేదంతా మోసం. నిత్యావసర ధరలు పెంచేస్తారు, కరెంటు బిల్లులు పెంచుతారు, అన్నీ కూడా పెంచేస్తారు. ఒక చేత్తో ఇస్తున్నట్లే దానికి 10 రెట్లు ఇంకో చేత్తో తీసుకుంటారు. మీరు విమర్శిస్తారా? మొన్న సిద్ధం సభలో ముఖ్యమంత్రి కళ్ళెదురుగానే జరిగిందేంటి? ఎరా పిల్ల సజ్జల, ముఖ్యమంత్రి కళ్ళెదురుగా జరిగిందేంట్రా? ముఖ్యమంత్రి కళ్ళెదురుగా ఒక ఆంధ్రజ్యోతి విలేకరిని కొడితే ఏం చేశారు? అప్పుడు సోషల్ మీడియా ఏం స్పందించలేదే. అంటే మీ నీతి, మీరు నీతిమంతులు కొడతారు అంటే మిగిలిన వాళ్ళు కొడితే వాళ్ళు అవినీతిమంతులు. రా పోరంబోకు విధవా సజ్జలా నిన్నెర్ర రేయ్. ఇప్పుడు ఏది నిజం? అబద్ధం ప్రచారాలతోటి జనాలను ఎందుకు మభ్య పెడుతున్నారు? మీరు పెద్ద పత్తిత్తుల్లా కబుర్లు మళ్ళీ ఏంటి, వీళ్ళు కొట్టారు, అమ్మో వాళ్ళు కొట్టారు, జర్నలిస్ట్ పైన తిరగబడతారా? మరి మీ పార్టీ నేత కొడాలి నాని ఏమన్నాడు రే? ఏమన్నాడు? అలా జనాల్లోకి వస్తే కొట్టరా, మేము వాళ్ళని బ్యాన్ చేసాం. ఎవర్రా మీరు బ్యాన్ చేయడానికి? ఆంధ్రజ్యోతిని మీరేంద్రా బ్యాన్ చేసేది? సాక్షినే జనాలు బ్యాన్ చేస్తారు త్వరలో. సోషల్ మీడియాలో ఇలాంటి తప్పుడు ప్రచారాల? జనాలకు కొద్దిగా మంచి చేయడానికి చూడండి రా, మంచి విషయాలు చెప్పండి రా పోరంబోక్ ఫెలోస్ వేధవల్లారని. ఇలాంటి తప్పుడు ప్రచారాల? మీరు చేసింది నీతిగా నిజాయితీగా చేస్తే మీరు చేసి చెప్పుకొని గెలవటానికి ట్రై చేయండి. అంతేగాని ఏ కార్టూన్లు పెట్టి, కార్టూన్లు ఫిలింలు పెట్టి, అవి సోషల్ మీడియాలో లక్షలు పెట్టి ఖర్చులు పెట్టి అవి జనాల డబ్బులు రా ఎదవల్లారా. జనాల డబ్బులు సక్రమంగా వాడండి, అది మీ నాయకుడికి చెప్పు. వెధవ. అర్థమైందండి ప్రజలారా? ఇలాంటి అవినీతి పరుల్ని, ఇలాంటి అబద్ధపు పుండాకోరు వెధవల్ని నమ్మకండి జనాలు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. Thank you. జై హింద్.